ఈరోజు సిద్దిపేట జిల్లా రైతు నాయకుల సమావేశం దుబ్బాకలో పెట్టుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సర్పంచ్ తిరుమల రెడ్డి గారు, అలాగే మన ముఖ్య అతిథి మన జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర ఉపాధ్యక్షులు సింగిరెడ్డి కృష్ణారెడ్డి గారు, అలాగే కౌన్సిలర్ మల్లారెడ్డి గారు, పట్టణాధ్యక్షులు సుభాష్ రెడ్డి గారు, కిసాన్ మోర్చా మండలాధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, యాదవ్ రెడ్డి గారు, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్తినేని రాజు గారు, జిల్లా అధికార ప్రతినిధి పాలకొల్లు వెంకటరమణారెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ రెడ్డి గారు, జిల్లా నాయకులు, మండలాల నుంచి వచ్చినటువంటి మండలాధ్యక్షులు, మహిళా మనులకు ప్రతి ఒక్కరికి నమస్కారం. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వర్షాలు చాలా వస్తున్నాయి గత 10 రోజుల నుంచి. ఎందుకంటే పనుల దినం ఏదైతే రేవంత్ రెడ్డి మొన్న రుణమాఫీ విడుదల చేసిండో ఆ రుణమాఫీ లక్ష వరకు, అట్టి రుణమాఫీకి చాలా తప్పు తడకలు ఉన్నాయి. ఆనాడు ఏదైతే డిసెంబర్ 9, 2023 ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చిండో ఆ హామీ అమలు చేయాలని మన రాష్ట్ర పార్టీ కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఇక్కడ మన సిద్దిపేట జిల్లా నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు 10,000 నుంచి 2 లక్షల వరకు ఏ రైతు కానీ రుణం తీసుకున్నాడు అంటే ఆ రైతుకు పాస్బుక్ లేకుండా, పట్ట పాస్బుక్ రేషన్ కార్డు లేకుండా, ఇతరత్ర ఏదో కారణాలు వీళ్ళు రీన్యువల్ చేసుకోలేదు. 2018 కన్నా ముందు ఏదైతే తీసుకున్న వాటిని అవి కూడా, ఎందుకంటే కొంతమంది ఎవరైతే డబ్బులు రెన్యువల్ ఎవరు చేసుకుంటారంటే డబ్బులు వ్యక్తే రెన్యువల్ చేస్తాడు. డబ్బులు లేని వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి, వాళ్ళ కుటుంబ పరిస్థితులను బట్టి వాళ్ళు రుణం, వాళ్ళు ఏదైతే దాన్ని వడ్డీ కట్టలేకపోతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఏదైతే ఆనాడు ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు ఎంత లోన్ ఉన్నా కూడా క్రాప్ లోన్ ప్రతి ఒక్కరికి మాఫీ చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి దాన్ని మనం ఇక్కడికి ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి మన సిద్దిపేట జిల్లా మొత్తం వచ్చినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ ఊరు కానీ ఏ మండలం కానీ ఆ ఊరు నుంచి ఏదైతే ఎవరికి మనకు వారు వచ్చి మనకు చెప్పినా చెప్పకున్నా ఎవరైతే లోన్ మాఫీ కాలేదో ప్రతి ఒక్కరిని మనం మన దగ్గరికి పిలుచుకొని వారిని ఏవో దగ్గరికా లేకపోతే మండల ఆఫీసా ఎక్కడికనేది, ఎందుకంటే ఏవో ఒక అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటాడు కదా మండలానికి, ఆ మండల ఆఫీసర్ దగ్గరికి ఎవరికైతే రుణమాఫీ కాలేదో అక్కడికి తీసుకుపోయి దానికి ఏది ప్రాబ్లం ఉందని చూసి, అలాగే బ్యాంక్ వెళ్ళి కూడా బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడి మనం వీటన్నిటిని ఒక వేదికగా, అంటే మనకు 30 మండలాలు ఉన్నాయి, 5 పట్టణాలు, 25 మండలాలు ఉన్నాయి. ప్రతి మండలం నుంచి ఎవరికైతే మాఫీ కాలేదో ఆ లిస్టు మొత్తం ప్రతి మండలాధ్యక్షుడి పైన ఉన్న లిస్టు తయారు చేసి జిల్లా పార్టీ పంపితే జిల్లా పార్టీ నుంచి కూడా రాష్ట్ర పార్టీ పంపుతారు. రాష్ట్ర పార్టీ కూడా ఏదైతే ప్రభుత్వానికి పంపి అట్లాంటి దాన్ని తప్పు జరగకుండా వాళ్ళకు న్యాయం చేసే విధంగా చూస్తారు. ఒకవేళ చూడకపోతే తప్పనిసరిగా మన రానున్న రోజుల్లో ప్రతి మండలం నుంచి ఏ మండలం ఆ మండలం ధర్నాలు, ఏ ఆఫీస్ కానీ, ఎంపీ ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ ఎక్కడికక్కడ ధర్నా చేసి రైతుల పక్షాన మనం నిలబడి వారికి న్యాయం చేయించినట్టుంటే, ఇప్పుడు ఏదైతే ఆగస్టులో పంచాయతీ ఎన్నికలు పెడతామని చెప్తారు, ఈ పంచాయతీ ఎన్నికల్లో మనం నిలబడ్డా, మన పక్క వారిని నిలబెట్టినా మన రిజర్వేషన్ ప్రకారంగా మనకు తప్పనిసరిగా ప్రతి మండలం నుంచి మన ఏదైతే సిద్దిపేట జిల్లా టీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ కన్నా మనం అత్యధికంగా సర్పంచులను గెలుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సిద్దిపేట జిల్లా కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ.